ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానం ఉంటున్న మీరు దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ఆశిస్తూ మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రియ సంగమా, వారు ఈరోజు వాక్య సందేశం కానీ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక ప్రశ్న మనం వేసుకుందాం. చాలామంది ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారు వారి వారి జీవితంలో. కానీ ఒక ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని ఒక్క ప్రశ్న వేసుకుంటే అనేకులు అనేకమైన సంగతులు చెప్తూ ఉంటారు. మనం కూడా వింటూ ఉంటాం. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి? ఎందుకు తనను తాను తగ్గించుకొని జన్మించాడు? ఎందుకు తనను తాను తగ్గించుకొని దేవుని యొక్క పని చేశాడు? ఎందుకు శిలువ ఎక్కాడు? ఎందుకు ప్రాణాలని ఆయన పణముగా పెట్టాడు? ఎందుకు రక్తాన్ని చిందించాడు? ఎందుకు మౌనంగా ఉన్నాడు అని ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే అందరూ చెప్పేది ఏంటంటే ఒక్కటే, పాపులను రక్షించుటకు కదా. పాపులను రక్షించుటకు రెండు వేల సంవత్సరాల క్రితము క్రీస్తు ఈ లోకానికి వచ్చి పసికందుగా పుట్టి ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల యొక్క సంరక్షణలో ఉంటూ మూడున్నర సంవత్సరాలు సువార్త చేస్తూ దేవుని పని చేస్తూ ఆయన ప్రకారంగా ఆయన చెప్పిన మాట ప్రకారంగా సిలువ ఎక్కి జనం కోసం తన ప్రాణాన్ని అర్పించి తన రక్తాన్ని చిందించి పాప క్షమాపణ చేశాడు అని మనం చెప్తుంటాం, వింటూ ఉంటాం కదా. అసలు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, రావాల్సిన అవసరం ఏముంది అంటే, క్రీస్తు భూమి మీదకు ఈ భూమి మీదకు రాకముందు అనేక సంవత్సరాల ముందు ఎంతోమంది భక్తులను, ప్రవక్తలను, ప్రవక్తనీలను, భక్తురాళ్లను ఈ లోకానికి పంపించాడు. సువార్తికులను కూడా పంపించాడు క్రీస్తుకు ముందు. వీళ్ళు దేవుని యొక్క మాట చెప్పారు, చెప్పమన్నదంతా చెప్పారు. కానీ వీళ్ళ మాట కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. ఇంతకీ ఆయన యేసుక్రీస్తు ఎందుకు వచ్చారంటే చుట్టూ తిరిగి మనకి దొరికే సమాధానం ఒకటే, క్రీస్తు ఈ భూమి మీదకి పాపులను రక్షించడానికి వచ్చాడు. మనం తీర్మానం చేసేసుకున్నాం అది. కానీ అది కాదు ప్రియ సహోదరులారా. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అంటే, ఎందుకు వచ్చాడంటే నీ జీవితాన్ని మార్చడానికి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు వచ్చాడండి? నీ జీవితాన్ని మార్చడానికి వచ్చాడు ఈ లోకానికి. ఎంతోమంది ప్రవక్తలు, భక్తులు, సేవకులు వారి మాట వినక వినక చెడిపోయారు ఆనాటి మన పూర్వీకులు. ఆఖరికి దైవ దేవుడు కూడా దేవుడు కూడా చెప్పిన యెహోవా చెప్పిన మాట కూడా వినక చెడిపోయారు. అలాంటి వారు ఇంకా మిగిలి ఉన్నారు కనుక తరాలు తరాలలో అలాంటి వారిని మార్గంలో నడిపించడానికి తన అద్వితీయ కుమారుణ్ణి ఈ భూమి మీద పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈయన ఎందుకు వచ్చాడంటే నీ జీవితాన్ని మార్చడానికి అనడానికి బైబిల్ గ్రంథంలో ఎన్నో ఉదాహరణలు, ఎన్నో వాక్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా అదే వాక్యం కనిపిస్తుంది. ఆదిలో చూసుకొని చూసుకోండి, మధ్యలో చూసుకోండి, చివరిలో చూసుకోండి, గ్రంథంలో ఎక్కడ చూసినా మీకు అయ్యే కనిపిస్తాయి. ఇక్కడ ఒక వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో జక్కయ్య అన్న దగ్గర అన్న వ్యక్తి దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఆయన జీవితం మార్చబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్చి మార్చబడిందా మార్చబడలేదా? ఆ వాక్యం చదివితే క్రీస్తు అడగకముందే, క్రీస్తు ఎవరో చూద్దామని వచ్చిన ఆ జక్కయ్యకి క్రీస్తు అడగకముందే, క్రీస్తు చెప్పకముందే ఆయన తప్పులన్నీ ఒప్పుకొని తన జీవితాన్ని మార్చుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన జీవితాన్ని మార్చుకొని తన జీవితంలో ఏ తప్పులు మళ్ళా చేయకుండా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని దేవుడు తనకిచ్చిన ఆయుష్కాలం అంతా కూడా ఆయన నామాన్ని స్మరిస్తూ క్రీస్తు అంటే ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఒక పాపి, పాపాత్మురాలైన మరియా, యోహాను సువార్తలో చూసుకుంటే అక్కడ కూడా ఏం జరిగింది? రాళ్లతో కొట్టడానికి మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా స్త్రీ పురుషులందరూ కూడా ఆమెను చంపడానికి వచ్చేటప్పుడు క్రీస్తు కూడా అక్కడ ఏం చేశాడంటే ఆయన కూడా సెలవిచ్చాడు, చంపండి ఈ వ్యక్తిని, కా ఈ ఈ మనిషిని చంపండి, ఎందుకంటే పాపం చేసింది కనుక. కానీ మీలో పాపం చేయలేని వాడు మాత్రమే ఆ మొదటి రాయి విసరాలంటాడు. యోహాను సువార్తలో మనం చూసుకుంటే ప్రియ సంగమా, ఆ మొదటి రాయి విసరండి అని చెప్పాడు. అలా విసిరిన వారు వారే పరిశుద్ధులు అని చెప్పాడు. కానీ ఎవ్వరూ పరిశుద్ధులు లేరు కనుక వాళ్ళు ఏం చేశారు? రాళ్ళన్నీ కింద పడేసి వెళ్ళిపోయారు. అప్పుడు క్రీస్తు అంటాడు, అమ్మా నిన్ను ఎవరు దండించలేదా, కొట్టలేదా, నేనెవరు నీకు శిక్ష విధించలేదా మోషే ధర్మశాస్త్ర ప్రకారం అంటే? లేదు లేదు బోధకుడా అంటే, నేను కూడా నిన్ను ఖండించను, శిక్షించను, కానీ తిరిగి ప ఈ ప ఈ పని, ఈ పాపపు పని నీవు చేయొద్దు అని చెప్పినప్పుడు ఆమె కన్నీళ్ళతో ఆయన పాదాలు కడిగింది. అంటే అక్కడ కూడా ఒక స్త్రీ, ఒక పాపాత్ముడైన స్త్రీ రక్షించబడింది. దేవుని స్తోత్రం, బ్రతుకు మార్చబడింది.
ఇలాగ అనేక సందర్భాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. రక్షించబడి బ్రతుకులు మార్చుకున్నారు క్రీస్తు యొక్క మాట విని. అందుకే వచ్చాడు ఆయన నీ బ్రతుకు మార్చడానికి. ఈరోజు వాక్యం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఓ సహోదరుడా, ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, మీరు యవనస్తులు కావచ్చు, నడి వయసులు కావచ్చు, లేదంటే ఎవరైనా కావచ్చు, నీ బ్రతుకు మార్చడం కోసమే నీకు బాప్తీసం అనే ఒక సంకల్పాన్ని సంకల్పాన్ని కల్పించాడు. అది ఆయన ఉద్దేశ ప్రకారంగా జరిగింది, అంతేకాని నీ ఉద్దేశం కాదు. చాలామంది ఇప్పుడు చెప్తూ ఉంటారు, నేను బాప్తీసం తీసుకున్నానండి, నేను రక్షించబడ్డానండి, నేను ఆ దేవుడితో నా నడవడానికి తీర్మానం చేసేసుకున్నానండి అని మనం చెప్తాం. కానీ ఇది నీ ఆలోచన కాదు ఓ క్రైస్తవుడా, ఆలోచించుకో. ఎందుకంటే నీ బ్రతుకు ముందుకు రాబోతున్న దినాలు ఎలా ఉంటుందో మనకు తెలియదు కనుక ఏ చీకటిలో పడిపోతామో, ఏ పాపంలో పడిపోతామో, ఎందులో మనము ఆ కప్ప కప్ప కప్పబడి ఉంటామో, లేదంటే ఎవరి చేతికి మనం అప్పగించబడతామో మనకు తెలియదు కనుక క్రీస్తు ఏం చేశాడు? బాప్తిసం అనే బంధాన్ని కలుపుకున్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకో నిన్ను రక్షించడానికి, నిన్ను రక్షించడానికి. ఓ సహోదరు సహోదరుడా, ఈ మాట విన్న మీరు ఏ బాధలో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ కన్నీళ్ళతో ఉన్నారో, ఎంత వేదంతో ఉన్నారో, ఏ రోగంలో మీరు పడి ఉన్నారో, ఏ అనా అనాలోచనలో ఉన్నారో, ఏ కుటుంబ సమస్యలో ఉన్నారో నాకు తెలియదు, నేను చూడట్లేదు. కానీ చూస్తున్న దేవుడు నీకు సమాధానకర్త అయ్యి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకు వచ్చాడండి క్రీస్తు, అందుకు వచ్చాడండి. చెడిపోతున్న మన జీవితాన్ని బాగుపరచడానికి, అహంకారులైన మన మన అహంకారం తొలగించడానికి, పాపం పనులు చేస్తూ జీవితాన్ని గడుపుతున్న మన జీవితాన్ని మార్చబడడానికే క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి నరమానవుడుగా వచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాగొచ్చాడండి? నరమానవుడు అంటే మన అవతారం, మానవుని అవతారంలో ఆయన వచ్చి ఉన్నాడు. వచ్చి మన బ్రతుకులను మార్చాడు. ఆనాడే కాదు ఈనాడు కూడా. అయితే చాలామంది పాపాన్ని ఇంకా ఇప్పటికీ కూడా విడిచిపెట్టలేకపోతున్నారు, త్రాగుడు విడిచిపెట్టలేకపోతున్నారు, వ్యభిచారాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు, అబద్ధాలను విడిచిపెట్టలేకపోతున్నారు, మోసపు క్రియలను విడిచిపెట్టలేకపోతున్నారు. దేవుడికి ఏదైతే ఇష్టం లేదో ఆ క్రియలు కొంతమంది విడిచిపెట్టలేకపోతున్నారు, స్త్రీలైనా పురుషులైనా. కానీ ఓ సహోదరుడా, వాక్యం నీతో మాట్లాడుతుంది, క్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు. ఓ నా బిడ్డ, నీవున్న స్థితిగతులను నీకు తెలియదు కనుక ఇదిగో నీ జీవితం మార్చడానికి వచ్చాను నేను అన్నాడు. విన్నాడు, మార్చుకున్నాడు. విన్నాడు, మార్చుకున్నాడు. లూకాసువార్త పదిహేను అధ్యాయంలో కూడా చూసుకుంటే, తప్పిపోయిన కుమారు జీవితంలో చూసుకుంటే అక్కడ కూడా ఏం జరిగింది?
ఏం జరిగింది? ఎందుకు ఆ ధనాన్ని పట్టుకొని వెళ్ళి ఆ పాడు చేసుకున్నాడు అంటే నీ జీవితం మార్చబడడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. ఆ కుమారుడు తప్పు ఒప్పుకున్నాడు. తిరిగి తండ్రి దగ్గరికి వచ్చి తన పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నూతనంగా జీవించడానికి అలవాటు పడ్డాడు. అంటే అక్కడ ఆ చిన్న చిన్న కుమారుడు కూడా తప్పిపోయిన కుమారుడు యొక్క జీవితం కూడా మార్చబడింది మార్చబడింది. ఓ క్రైస్తవుడా, లేఖనం మనందరితో చెప్పే మాట ఏంటంటే ఇక్కడ చిన్న పెద్ద తేడా లేదు, స్త్రీ పురుషులు తేడా లేదు. ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో నాకు తెలియదు, ఎంతమంది అంగీకరిస్తున్నారో నాకు తెలియదు. కానీ ఇక్కడ వాక్యం మనతో మాట్లాడేది ఏంటంటే నీ బ్రతుకు ఎలాగుందో నీకే తెలుసు. నీ బ్రతుకును మార్చుకోవడానికి క్రీస్తు ఈరోజు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. తల్లిదండ్రులను మోసగించి, అంటే భా భార్యను భర్త, భర్త భార్య మోసగిస్తూ, స్నేహితులను మోసగిస్తూ జీవిస్తున్నావా ఓ యవ్వన కుమారుడా, కుమార్తె, ఓ క్రైస్తవులారా, మీ జీవితాన్ని మార్చుకొని మార్చడానికే క్రీస్తు వచ్చాడు. అందుకే రెండు వేల సంవత్సరాల క్రితము నీకోసం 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 మనందరి కోసము శిలువ యాగం చేశాడు దేవుడు హల్లే క్రీస్తు. హల్లెలూయా. అందుకే తన రక్త తన శరీరాన్ని చీల్చుకున్నాడు, చీల్చబడింది, రక్తాన్ని చిందించబడింది, ఎన్నో కష్టాలు పడ్డాడు. కారణం ఏంటంటే మీ జీవితాలు మార్చబడాలి, నా జీవితం మార్చబడాలి, ఇప్పుడు సజీవులుగా ఉన్న వారందరి జీవితాలు మార్చబడాలని అది ప్రక్రియ చేశాడు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞాపకం తెచ్చుకోండి, ఒకసారి ఆలోచించుకోండి. ప్రభా నువ్వు ఎందుకు వచ్చావంటే పాపను రక్షించడానికి వచ్చాడండి, శిలువ మీద తన ప్రాణాలు అప్పగించాడండి. కనుక మేము నెల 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 నెలకొకసారి లేకపోతే ప్రతి వారం రొట్టి ద్రాక్షారసం పుచ్చుకుంటున్నామండి, ఆయనకి మాకు బంధం కలిసిందండి, అయిపోయిందండి, అల్లేలు అంటే కాదు. ఇప్పటికైనా సరే నేను పాత రోత జీవితాన్ని మార్చుకుంటే పరలోకమందున్న క్రీస్తు తన తండ్రిని యెహోవా సంతోషిస్తారు. అందుకే వచ్చాడు క్రీస్తు, అందుకే వచ్చాడు, అందుకే చేశాడు శిలువయాగము. ఇది మర్చిపోయిన చాలామంది ఏంటో అనుకుంటున్నారు. కానీ మరొకసారి చెప్తాను, నీ నా జీవితాన్ని మార్చబడడానికే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కనుక ఆయన ఎవరండి? మార్పు చెందనివాడు, మన జీవితాలను మార్చినవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్పు చెందనివాడు, మన జీవితాలు మార్చేవాడు, మనతో మనలో మనతోనే మనలోనే ఉన్నాడని వాక్యం ద్వారా తెలియజేస్తూ వాక్యమై దిగి వచ్చిన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. మీ కన్నీటితో ఆయన పాదాలు కడగండి, కన్నీటితో వేడుకోండి, కన్నీటితో మీ పాపాలన్నీ విడిచిపెట్టుకొని ఆయన దగ్గర పశ్చాత్తాపంతో ప్రార్థన చేయండి. సర్వాధికారి తండ్రి తన కుమారుని అద్వితీయ కుమారుని క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. మహాగణుడు అయిన తండ్రి వందనములైన ఇదిగో తండ్రి, నా యొక్క సమయంలో నీ మాట్లాడిన మాట తండ్రి బట్టి నాన్న స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా నిజమే తండ్రి, మా రోత పాప జీవితాలను మార్చబడడానికే అయ్యా తండ్రి, చీకటి ఉన్న మమ్మల్ని వెలుగులోకి నడిపించడానికే అయ్యా తండ్రి, అంధకార చీకట్లు అనుకున్న మా జీవితాలు తండ్రి నాన్న వెలుగుబాటులు నడిపించడానికే అయ్యా రెండు వేల సంవత్సరాల క్రితం తండ్రి మానవ రూపంలో మా మధ్యకు వచ్చి తండ్రి మాకు హిత హితబోధ చేసావు. కానీ అది అంగీకరించిన వారు ఆశీర్వదించబడ్డారు, అంగీకరించలేని వారు తండ్రి నశించిపోయారు. అయ్యా మేము అట్టి రీతిలో ఉండకున్నట్లు నీ కృప చూపించి తండ్రి, మాట విన తండ్రి ప్రతి ఒక్కరు పశ్చాత్తాపం కలిగించి వారందరినీ కూడా తండ్రి నీ పాదాల దగ్గర కన్నీటితో తండ్రి నాయన నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించే భాగ్యం కలుగజేస్తామని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి వందనములు. దేవాది దేవుని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.